హలో అండి అందరికీ. ఇంకా రోహిణి వాళ్ళ నాన్న అయితే ఇంకా ఫంక్షన్కి అయితే రాలేదు. ఒక పక్క రోహిణి ఈ విషయాన్ని డైవర్ట్ చేద్దామని చెప్పేసి బాలుకు మందు పోసినా కూడా బాలు అయితే ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. ఇంకా చూశారు చూశారు, ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా ప్రభావతికి పిచ్చి లేసిపోతుందండి. రోహిణిని పక్కకు లాక్కొని నుంచి అసలు మీ నాన్న వస్తారా లేరా, అసలు ఉన్నారా లేదా, ఏమైపోయారు అని అంటే, లేదత్తయ్య ఫ్లైట్ ఎక్కారు కానీ ఎందుకు రాలేదు నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అయితే అంటుంది. ఇంటికి పని కథ చెప్తా, ఇక్కడ నా పరువు అంతా పోయింది నీ వల్ల, మీ నాన్నగారు వస్తారులే అని నేను అనుకున్నా, ఇంకెప్పుడు వస్తారు మీ నాన్న, నల్లపూసల ఫంక్షన్ కూడా అయిపోయింది, అసలు మీ నాన్న ఉన్నారా లేరా చచ్చారా చెప్పు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రభావతి. ఇంకా రోహిణి ఫ్రెండ్ వచ్చి అమ్మయ్య పోనీలే ఇంక అంతటితో అయిపోయింది కదా అంటే, అప్పుడు రోహిణి అంటుంది, ఏమైపోయింది ఇప్పుడే అసలు కథ స్టార్ట్ అయ్యింది, ఇంటికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య నన్ను ఎన్ని విధాలుగా ఆడుకుంటుందో నీకేం తెలుసు, ఇప్పుడే మా నాన్న రాలేదని చెప్పేసి లేని నాన్నని ఎక్కడి నుంచి తీసుకొచ్చేది నేను, ఇంకా వెళ్ళిన తర్వాత ఇప్పుడే నాకు అసలు సినిమా స్టార్ట్ అయ్యింది అని చెప్పేసి రోహిణి అయితే భయపడుతూ బాధపడుతూ విద్యాకైతే చెప్తుందనమాట. ఒక పక్క బాలుని ఏ విధంగా ఇరికిచ్చి రచ్చ పెద్దది చేయాలి అని చెప్పేసి శోభ కూడా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో శోభ ఏం చేస్తుందో చెప్తాను, ఫాలో అవుతూ ఉండండి.